హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ అప్డేట్ అయితే అందించానండి. రైతు బంధు సంబంధించి డబ్బులు పంపిణీ. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చిన వెంటనే ఎకరానికి పదిహేను వేల రూపాయలు అందజేస్తామంది. అయితే ప్రభుత్వం అయితే జూన్ నెల ముగిసింది, జూలై నెల, ఆగస్టు నెల, ఇప్పుడు సెప్టెంబర్ నెల వస్తుంది. మరొక పది ఇరవై ఐదు రోజులు ముగిసిందంటే ఈ సీజన్ కూడా ముగుస్తుంది. సో ఈసారి మనకు ఎంతవరకు పెట్టుబడి సాయం అయితే అందించబోతుంది, అదేవిధంగా ఎంత భూమి పట్టా భూమి ఉన్న వారికి కలిగిన వారికి డబ్బులు అయితే విడుదల చేయబోతుంది, మిగతా వారికి ఎప్పటి నుంచి జమ చేస్తారు. రైతు రుణాలకు సంబంధించి ప్రభుత్వం అయితే మరొక కీలక అప్డేట్ అయితే అందించింది. ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే ఒక్కో కుటుంబానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అయితే వారి ఖాతాలో అయితే క్రెడిట్ చేస్తామని చెప్తుంది. ఏ పథకం ద్వారా డబ్బులు జమ చేస్తారు, దీనికి మనం ఏ రకంగా అప్లికేషన్ చేసుకోవాలి, అలాంటివి. దాంతోపాటు తెలంగాణలో రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఈరోజు ఎలాంటి అప్డేట్ అందించారు, పూర్తి సమాచారాన్ని వీడియో రూపంలో తెలుస్తున్నాం. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రైతులందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు, ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వం అయితే చెప్పిన మాట ప్రకారం నిలబడలేదని, ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి వేస్తామని, మరొక వాదన రెండు ఒకేసారి కలిపి పదిహేను వేల రూపాయలు దసరాకి విడుదల చేస్తామన్న విధంగా వాదనలు అయితే వినిపిస్తున్నాయి. కానీ రైతులు చెప్తున్నారు ఏంటంటే ముందుగానే ఈ పంట పెట్టుబడి సాయం ఇప్పుడు వేస్తే కనీసం ఇప్పుడున్నటువంటి నిత్యావసర ఏదైతే పంటకు కావాల్సినటువంటి అన్ని సమకూర్చుకోవడానికి అవకాశం ఉంటుందని, అప్పులు తెచ్చినా కూడా మిత్తులు పెరిగిపోతున్నాయని ఈ రకంగా ఆవేదన చెందుతున్నారు. అయితే త్వరలోనే పంచాయతీ ఎన్నికలు ఉన్న దృష్టిలో ఉంచుకొని అధికారులు రైతుల నుంచి ఇటు ప్రజల నుంచి ఒక బలమైనటువంటి సూచనలు కూడా కీలకంగా ప్రభుత్వానికి అందినట్టు సమాచారం. రైతు రుణాలకు సంబంధించి ఏదైతే ఎంతవరకు చేయాలి అనే దానిపైన స్పష్టత వచ్చిన ప్రతి జిల్లాలో రైతు భరోసా సంబంధించి కూడా వర్క్షాప్ నిర్వహించినప్పుడు ఐదు ఎకరాలు లేదా పది ఎకరాల వరకే ఈసారి రైతు బంధు డబ్బులు విడుదల చేయాలని ప్రభుత్వం దృష్టికి అయితే వచ్చింది. ఇందులో ప్రధానంగా ఒక ఎకరం నుంచి దాదాపు ఐదు ఎకరాల వరకు ఉన్న రైతులందరికీ ఈరోజు డబ్బులు పడతాయని చెప్పేసి మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా సాయంత్రం కల్లా డబ్బులు విడుదలయ్యే అవకాశాలు ఉన్నట్లు. మొత్తం మీద అయితే మీకు డబ్బులు పడగానే వెంటనే మీకు మెసేజ్ వస్తుందండి. వచ్చిన వెంటనే మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సోషల్ మీడియాలో మనకు అదే సమాచారం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల చివరికల్లా రైతు భరోసా డబ్బులు పడే అవకాశాలు అయితే ఉన్నట్లు సూచనలు. ఎందుకంటే ప్రభుత్వం ఖజానా లేకపోవడం, కొన్ని పథకాలు ముందుగానే ఇప్పుడు ఏదైతే వర్షం సంబంధించి ఆ పంట నష్ట పరిహారం రైతులకు సంబంధించి ఒక కుటుంబానికి వరద నష్ట పరిహారం సంబంధించి వీటిపైన ఎక్కువగా ఫోకస్ పెట్టిందని, సో దీని తర్వాత నెక్స్ట్ మనకు రైతు భరోసా వేస్తారని కూడా ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. అదేవిధంగా తెలంగాణలో ఇప్పటికే వరద నష్టపరిహారానికి సంబంధించి ఒక కుటుంబానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు వారి ఖాతాలో వేస్తుంది. నష్టపరిహారం కింద పదివేల రూపాయలు అయితే వేస్తున్నారనమాట. రెండు వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ విడుదల చేయడం అయితే జరిగింది. మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణాలకు సంబంధించి కూడా ప్రభుత్వం మీరు మొత్తం ఆ ఏదైతే రెండు లక్షలు ఆ పైన ఉన్న వడ్డీ ఇప్పుడే ప్రస్తుతానికి చెల్లించవద్దు, కాకపోతే సిద్ధం చేసుకోండి. మేము ఒక డేట్ చెప్తాం, ఆ డేట్ ప్రకారం మీరు చెల్లించినట్లయితే ఆ బ్యాంకులు ఒకవేళ అటు ఇటు అయినా కానీ మీకు రుణమాఫీ అవుతుంది, అసలు వడ్డీ అన్నీ మాఫీ అవుతుంది. లేదంటే మీరు మళ్ళీ కూడా ఇంకా అప్పు మీద అప్పు వడ్డీ పడుతుంది అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం అయితే ఈసారి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒక ఎకరం నుంచి, అది కూడా ఒక గుంట నుంచి ఒక ఎకరం వరకు, అదేవిధంగా ఒక ఎకరం నుంచి రెండు ఎకరాలు, ఈ రకంగా ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధమవుతున్నట్లు ప్రణాళికలు అయితే అధికారులు సిద్ధం చేస్తున్నారు. సో మొత్తం మీద అయితే ఇదండి లేటెస్ట్ అప్డేట్.